హలో, గవర్నమెంట్ వారు రేట్లు తగ్గించామంటున్నారు, కొన్ని ఫ్రీ అంటున్నారు, తగ్గింపిస్తున్నాము అంటున్నారు. ఏది కరెక్టో అర్థం కావట్లేదు. ఉదాహరణకి అపరాల రేట్లు కొన్ని రకాలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఎండుమిర్చి కిలో రెండు వందల యాభై మూడు వందల లోపు ఉన్నాయి. అలాగే వెల్లుల్లి కూడా కిలో నాలుగు వందలు, ఒక్క రూపాయి కూడా తగ్గించట్లేదు. ఇంకా నాలుగు రోజులు పోతే ఐదు వందలు సుమారు ఆరు వందలు కూడా అయ్యి సూచనలు ఉన్నాయని అమ్మేవారే చెప్తున్నారు. మరి పేదవారు ఎలా బ్రతుకుతారు? ఒకటి తగ్గిస్తున్నారంటే ఒకటి పెరిగిపోతున్నాయి. ఈ విధంగా చేస్తే ఇంకా తగ్గించినట్టు ఎలా ఉంటుంది? పేదలకి ఏమి సహాయం ఉంటుంది అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. కనుక ప్రభుత్వం వారు మరి ఏ విధంగా ఈ రేట్లని సరిచేస్తారో ప్రభుత్వం వారికే తెలియాలి. ఇంకా కొన్ని రకాల అపరాలు రేట్లు తగ్గిస్తే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.